Hi దోస్తులు, నేను మీ VRG crazy. Good morning. అయితే ఈరోజు పొద్దుగానే లేచిన నాలుగు గంటలకు అలారం పెట్టుకున్నా. లేచి ఇక మెల్లగా సినిమా థియేటర్కి పోయినా. ఇక నాలుగున్నరకి మనకి షో. పోయేటప్పుడు ఉంది నా కథ. పొద్దు పొద్దున్న లేచి బ్రష్ చేసుకుని పోయేటప్పుడు నాకు నిద్ర మబ్బు ఇట్లా వస్తుంది. అయినా మన ఎన్టీఆర్ అన్న సినిమా కదా, దానికోసం చాలాసేపు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం నేను నా ఫ్రెండ్స్. కానీ నా ఫ్రెండ్స్ నాకు రాలేకపోయారు, చాలా దూరం ఉన్న మనిషి. ఎందుకంటే టికెట్లు అన్నీ బుక్ అయిపోయినాయి, అన్ని థియేటర్స్ అలా టికెట్స్ బుక్ అయిపోయినాయి. పర్లేదని నాకు ఒక్కరిని దొరికింది అనేసి నేను వెళ్ళిపోయినా. వెళ్ళి బైక్ పార్కింగ్ చేద్దామని కిందికి వెళ్ళిన. కిందికి పోయే వరకు మొత్తం ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మొత్తం వచ్చేసిర్రు. అప్పటికే ఒక మనిషిలో మొత్తం బైక్లను పార్కింగ్ చేసి ఆల్రెడీ పైనకి వెళ్ళారు, సినిమా థియేటర్లో కూర్చున్నారు. పోయినా భయ్య మొత్తం రచ్చ రచ్చ చేస్తుర్రు, ఒక్కొక్కరు మామూలు జోష్ లేదు. ఇక సినిమా స్టార్ట్ అయింది. ఇక టైటిల్ కోసం మన వాళ్ళు ఫోన్లు తీసి కూర్చున్నారు. ఇక స్టేటస్ పెట్టుకోవాలిగా, బెనిఫిట్స్ మళ్ళీ అందరు చూడాలి, ఎట్లా దోస్తులు అందరూ చూడాలి, మేము మేము వినాం అనేసి. కథం ఇక స్టార్ట్ అయింది బ్రో. స్టార్ట్ అయినాక మధ్యలో మధ్యలో అంటే ఏంది, ప్రకాష్ రాజ్ ఎంట్రీ అయినాక మన దేవర, దేవర అంటే మన ఎన్టీఆర్ క్యారెక్టర్ దేవర, దేవర గురించి చెప్పేటప్పుడు ఉండి ఆ టైటిల్ మాత్రం సముద్రంలోకి వెళ్ళి ఇట్లా ఒక్కొక్క కత్తి లేచి ఆ టైటిల్ క్రియేట్ అవుతుంది భయ్య. దానికి మాత్రం వందకు వంద మార్కులు హ్యాట్సప్. అసలు ఆ సినిమాకి అసలు గ్రేట్. అసలు ఆ టైటిల్లోనే తెలిసింది భయంకరమైన సీన్స్ ఎలా ఉన్నాయి, ఎలా రాబోతున్నాయి సినిమా చూస్తుంటే, నెక్స్ట్ ఏంది పార్ట్ ఏంది అంటే సీన్స్ వస్తూ ఉంటాయి. అందులో ఆ టైటిల్లో కనిపించేసింది ఫస్ట్. డైరెక్టర్ కొరటాల శివ గారు ఆచార్య సినిమాతో డల్ అయిపోయినా కానీ దేవర సినిమాతో ఒక భూకంపాన్ని సృష్టించింది. అసలు దేవర సినిమాని ఏ విధంగా ఈ స్టైల్లో తీసుకురావాలని ఆయన ఎట్లా అనుకున్నారో నాకు తెలియదు. కానీ సినిమా బాగాలేదన్న నోట్ల మాత్రం గట్టిగా పెడతాం. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఊరుకునేటోళ్ళు కాదు. ఇంకొకటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ పక్కన పెడితే అండ్ తెలుగు రాష్ట్రాలలో తెలుగు సినిమా గురించి మాట్లాడితే మాత్రం తప్పుగా మాట్లాడితే మాత్రం చెప్పించుకొని కొడతాం. ఎందుకంటే అంత బాగుంది దేవర సినిమాకి మచ్చ పెట్టాలని చూస్తే మాత్రం మంచిగా ఉండరు భయ్. ఎందుకంటే అంత అటువంటి విజువల్స్, అటువంటి ఫైట్ సీన్స్, అటువంటి అసలు దానిలో ఒక సాంగ్ ఉంది. స్టార్టింగ్ సాంగ్ కోసం మళ్ళీ పదే పదే చూడాలనిపిస్తుంది. సాంగ్ ఏంది బ్రో అసలు, ఏంది ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంది ఎన్టీఆర్ గారు అండ్ చేసిన స్టెప్స్ కి మాత్రం బాబా బీభత్సం. యాక్చువల్ చెప్పాలంటే ఆ సాంగ్ కోసం అన్నా వంద సార్లు చూడాలనిపిస్తుంది. లైక్ దానిలో లవ్ స్టోరీ ఉంది, ఫ్యామిలీ కంటెంట్ కలిపిండు. ఆ కథలో ఆ కథలో ఫైట్ సీన్స్ కానీ యుద్ధమే అవుతాయి. మనం అదే కొట్టుకుంటే ఫైట్ సీన్స్ లెక్క ఉండదు, పెద్ద బీభత్సం యుద్ధం చేసినట్టు ఉంటాయి. ఒక్కొక్క ఫైట్ సీన్స్ అట్లుంటాయి అన్నట్టు. ఈ దేవర మూవీలో నాలుగు వర్గాలు అంటే నాలుగు గ్రామస్తులు కలిసి, అంటే ఒక ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క నాయకుడు. ఎలా అంటే దేవర ఒక గ్రామానికి ఒక నాయకుడు అన్నట్టు. అట్లనే మన బైరా ఒక నాయకుడు, ఇట్లా సైఫ్ అలీ ఖాన్ అనే అనే క్యారెక్టర్ బైరా అన్నట్టు, దే దేవర అనే క్యారెక్టర్ ఎన్టీఆర్ గారు అన్నట్టు. అట్లా ఈ నాలుగు వర్గాలు ఈ ఒక పండుగ వస్తుంది, జాతర లెక్క, ఆయుధ పూజ అంటారు. ఆయుధ పూజ అప్పుడు చేసే ఫైటింగ్ సీన్స్ మాత్రం అసలు తోపు బ్రో. అసలు ఆ సీన్స్ కోసం అసలు మనం ఎక్స్పెక్ట్ చేయం. ఇంకోటి ఆ ఫైట్ సీన్ ముందు సాంగ్ వస్తది, అరే ఏం ఎక్స్ప్రెషన్స్ తెలుసా అసలు. మన తెలుగు ఇండస్ట్రీలో అటువంటి సాంగ్ రాలేదు, ఆ సాంగ్ కల స్టెప్స్ కూడా పడలేదు ఇంతవరకు. ఒకసారి చూస్తే మాత్రం ఆ డిఫరెంట్, అసలు డిఫరెంట్ వేలో తీసింది అసలు. అలాంటి సినిమా, అలాంటి మూవీకి మచ్చ మాత్రం తీసుకురావద్దు దయచేసి. ఇంకొకటి మెయిన్ పాయింట్, ఎన్టీఆర్ గారు ఒక ఒక మాట చెప్పిండు, ఈ సీన్ ఈ సినిమా చూస్తే మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేస్తారు అని అని చెప్పిండు. కానీ ఒకటే చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న కూడా నేను చెప్పేది ఏంటంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనే కాదు, తెలుగు రాష్ట్రాలు అందరూ కాలర్ ఎగరేస్తారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక్కరే కాదు. అసలు ఈ సినిమా సక్సెస్ కోసం అందరూ చూస్తున్నారు, తెలుగు ప్రజలు అందరూ చూస్తున్నారు. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ అన్న ఎంత బెస్ట్ తీసుకొని వస్తారు. కొరటాల శివ గారికి కూడా దెబ్బ పడింది లాస్ట్ సినిమాతోని. అట్లనే పెద్ద టాస్క్ అన్నట్టు. ఈ టాస్క్ లో ఇంత మంచి అవుట్పుట్ ఎలివేషన్ చేసిందంటే సీన్స్ అబ్బాబ్బాబ్బాబ్బా. పొద్దున నిద్రమబ్బులో పోయి చూస్తున్నా ఒక్కొక్క సీను, అసలు వేరే ప్రపంచం బ్రో, వేరే ప్రపంచం. ఇటువంటి సినిమాని ఇటువంటి సినిమాని మనం చెప్పుకోవాలి, గర్వంగా చెప్పుకోవాలి. బయటి రాష్ట్ర కులకైనా ఫ్రెండ్స్ ఉంటారు, తమిళనాడు ఫ్రెండ్స్ ఉంటారు కదా, కర్ణాటక ఫ్రెండ్స్ ఉంటారు కదా, గట్టిగా చెప్పాలి. ఒక్కొక్క సీన్ చూస్తుంటే రోమాలు నైంటీ డిగ్రీస్ లో లేచి చూస్తున్నాయి సార్, నైంటీ డిగ్రీస్ లో అటువంటి సీన్స్ ఉన్నాయి. లాస్ట్ లో ఒక ఫైట్ ఉంటదమ్మా, సురసాపతో ఫైట్ అంటారు కదా, సురసాపతో ఫైట్ కాదు నాయన, చాలా చాలా మిస్టేక్ జరుగుతుంది. సురసాపని యూజ్ చేసుకొని ఫైట్ చేసిండు అంటే ఒక రైడర్ లెక్క. ఇప్పుడు హార్స్ రైడింగ్ చేస్తాం చూసినాం, హార్స్కి కట్టేసి రైడ్ చేస్తాం, అట్లా సురసాపకి అమ్మ తాడు గాలంలా ఇట్లేసి రైడ్ చేసుకుంటూ ఫైట్ చేస్తారు. ఆ సీన్ అయితే అద్భుతమైన సీన్ అసలు. పార్ట్ టూ వస్తుంది, పార్ట్ టూ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ సస్పెన్స్ మాత్రం చాలా బాగుంది. లాస్ట్కి దేవర చనిపోతాడా చనిపోడా, దానిలో ప్రకాష్ రాజ్ చెప్పిండు, కానీ మనకి అది క్వశ్చన్ మార్క్. ఏంటంటే మా క్వశ్చన్ మార్క్ లేకపోతే పార్ట్ టూ కోసం ఎవరు వెయిట్ చేస్తాం, అంతే కదా. పార్ట్ టూ కోసం అయితే ఎవరు వెయిట్ చేయం. కాబట్టి మంచి సస్పెన్స్గా పెట్టిండు, చాలా బాగుంది. ఈ సినిమాలో మాత్రం కొరటాల శివ గారు మాత్రం ఎన్టీఆర్ గారికి అండ్ సైఫ్ అలీ గారికి వాళ్ళిద్దరికి క్యారెక్టర్ డిజైన్ చేసింది కదా. హీరోకి ఎంత పవర్ ఉందో, హీరోకి దమ్ ఎంత ఉందో అంతే దమ్ము విలన్ కూడా చూపించబడింది ఇక్కడ. కానీ విలన్ వెనకనే ఓడిపోతారో మనకు తెలుసు, మైనస్ పాయింట్ ఉంటుంది, వాడు నెగిటివ్ కాబట్టి దెబ్బతింటా ఉంటారు. కాబట్టి బరాబర్ చూపించారు. ఇద్దరు మాత్రం బరాబర్ చూపించారు. ఎప్పుడు తనకా వస్తారా, ఎప్పుడు ఏందా అని ఆ గంభీరత్వం ఆ ఫేస్లలో తీసుకొచ్చింది భయ్. ఇది ఇది సినిమా అంటే. దేవర సినిమా చూసి రివ్యూ తప్పు చెప్తే మాత్రం బాగుంది. తప్పు అంటే అర్థమైంది, బాగాలేదు అని అంటారు చూసినావా? బాగాలేను అన్నోనికి సెన్స్ లేదు, వాని బాడీలో సెల్స్ లేవు. కాబట్టి మూసుకొని మీరు థియేటర్కి రావడం కంటే ఇంట్లోనే కూర్చొని భజన చేసుకోరు తప్ప బయటకు వచ్చి తప్పుడు తప్పుడు వాక్యాలు యూజ్ చేస్తే మంచి మంచి సినిమాల మీద, అయినా ఏ ఈ సినిమానే కాదు ఏ సినిమా మీద చేయడానికి కూడా మీకు హక్కు లేదు. ఎందుకంటే మీకు ఇంత నాలెడ్జ్ ఏంది కూడా ఎందుకు భయ్? అసలు సీన్స్ అంటే ఏంటి, ఏం కథ, ఒక సీన్ తీసి చూపించారు, అది ఏ శాత కాదు. కానీ సినిమా ఎట్లా బాగాలేదు, అది ఎట్లా బాగాలేదు. ఇంకొకటి ఫ్యాన్స్ రూపంలో చెప్పకండి. ఇంక నేను ఈ హీరో ఫ్యాన్స్, నేను ఆ హీరో ఫ్యాన్స్ అట్లా చెప్పొద్దు. నువ్వు జెన్యున్ కంటెంట్ చెప్తే చెప్పు, లేకపోతే మూసుకొని గాజులు వేసుకొని రూమ్లో కూర్చో గంతే తప్ప ఇటువంటి తప్పుడు వాక్యాలు చెప్పొద్దు. కానీ దేవర సినిమా మాత్రం super, the best, family oriented పోవాలి. అండ్ జాను గారి గురించి చెప్పాలంటే వాళ్ళ ఒక మంచి థీమ్, ఎట్లా అంటే ఒక సీన్ మంచి క్రియేట్ చేసిర్రు. అమ్మాయిలు అమ్మాయిలు మాట్లాడుకుంటే ఎంత మంచి కామెడీ ఎలివేషన్ తీసుకురావాలి, ఆ ఎలివేషన్ మాత్రం మస్తు తీసిరు. థియేటర్లో మాత్రం ప్రతి ఒక్కరు నవ్వుకున్నారు వాళ్ళ కామెడీకి అయితే. జాను గారు చేసిన మంచి మంచి ఆమె తెలుగులో మాట్లాడడం ఉంటాయి కదా, ఆ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఎన్టీఆర్ జాను వచ్చే మధ్యలో వాళ్ళ ఇద్దరి కదలికలు అంటే కదలికలు అంటే ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ కామెడీ కానీ మొత్తం బీభత్సం, థియేటర్ మొత్తం నవ్వుకున్నారు. బాయ్స్ అందరూ అయితే ఫుల్గా నవ్వుకున్నారు. సినిమా ఒక లెవెల్లో డిజైన్ చేస్తే మన కొరటాల శివ గారు డైరెక్టర్ గారు దానికి తగ్గట్టుగా మ్యూజిక్ అనిరుద్ధ్ ఇచ్చిండబ్బా. అండ్ ఎన్టీఆర్ అన్న డైలాగులు మాత్రం
దేవరడిగినాడంటే చెప్పినాడని.
అసలు ఆ డైలాగులు సూపర్, వాళ్ళకు మామూలు డైలాగులు కాదు వాళ్ళకు సూపర్ భయ్య, ఫుల్ జోస్ ఉంటుంది, ఎంజాయ్ చేయర్రు అన్న, ఫుల్ ఎంజాయ్ చేయర్రి. ఇంకా చాలా చెప్పాలి కానీ ఇంకా నేను ఇక్కడనే చెప్తే మీరు సినిమా చూసేది ఏంది, ఎట్లా మీరే పోవాలి కదా. ఓకే దోస్తులు, బాయ్. మరి నెక్స్ట్ మూవీ రివ్యూతో మళ్ళీ కలుస్తా. మీ VRG crazy. Bye.